అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవంగా పైకి పెట్టాం. మొదటగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని వారి అరాచకాల నుంచి మన భారతదేశాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనతోన ఆ రోజు పుట్టిందే ఈ కాంగ్రెస్ పార్టీ. ఆ తదనంతరం మీ అందరికీ తెలుసు, బ్రిటిష్ సైన్యాన్ని ఏ విధంగా తుదిముట్టించడం, ఆ తర్వాత భారతదేశాన్ని స్వతంత్రం రావడంలో క్రియాశీలక పాత్ర పోషించి ఈరోజు దాదాపు ప్రపంచంలోనే నూట నలభై సంవత్సరాలున్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మనకు ప్రపంచం మనకు ప్రభు స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ పరిస్థితి అధ్వాన్నమైన పరిస్థితిలో ఉండే. ముప్పై కోట్ల జనాల జనాభా ఉన్న ఆ రోజుల్లో తినడానికి తిండి లేని పరిస్థితుల్లో నుంచి నలభై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఆ రోజు తినడానికి తిండి లేని పరిస్థితుల్లో ఉన్న భారతదేశం ఈరోజు భారతదేశంలో ఎయిర్ పెన్ నుంచి ఏరోప్లేన్ వరకు భారతదేశంలో తయారయ్యే విధంగా తయారు చేసిన ఘనత భారతదేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రులని మీ అందరికీ తెలియజేస్తాం. ముఖ్యంగా గాంధీ గారి సారథ్యంలో, నెహ్రూ గారి ఆధ్వర్యంలో ఈ దేశం ఎంతో పెద్ద ఎత్తున, అంటే పేద దేశం అనుకున్నది కాక గొప్ప దేశంగా తయారు కావడానికి ఆ రోజు వాళ్ళు వాళ్ళు వేసినటువంటి విత్తనాలే ఈ రోజు చెట్లై ఇంత పెద్ద ఇది నూట నలభై కోట్ల ఈ జనాభాకి ఈ రోజు సుభిక్షంగా ఉన్నటువంటి రోజు భారతదేశం ఇంత ఇంత సుభిక్షంగా ఉందంటే కారణం ఆ గాంధీ కుటుంబం, కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఆ విధానాలు, వాటి వల్ల ఈరోజు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాను కూడా మీ అందరికీ తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు మళ్ళీ ఒక్కసారి అందరికీ తెలియజేయడం ఒకటే, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలతో మనందరం ముందుకు పోదాం. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అండగా ఈ పార్టీ ఇదే విధంగా భారతదేశాన్ని కాపాడుతుందని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.